నమస్కారం, CITY NEWS TELUGU కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మిర్చి ధర పత్రంపై సీఎం చంద్రబాబు సమీక్ష. ఎగుమతులు పెంచి రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని ప్రకటన. జిల్లాలో విస్తృతంగా మౌలానా అబుల్ కలాం ఆజాద్ వర్ధంతి కార్యక్రమాలు. నివాళులర్పించిన ప్రముఖులు. అబుల్ కలాం ఆసియా సాధనకి కృషి చేయాలని పిలుపు. ఫైబర్ నెట్ ని నిర్వీర్యం చేస్తున్న కూటమి ప్రభుత్వం ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పేందుకు కుట్రలు జరుగుతున్నాయి. గౌతమ్ రెడ్డి వ్యాఖ్యలు. రాష్ట్రంలో మిర్చి రైతుల సమస్యలపై సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు సమావేశం నిర్వహించారు. మిర్చి ధరలపై రైతులు, ఎగుమతిదారులతో సీఎం చర్చించారు. చైనా, థాయిలాండ్, మలేషియా తదితర దేశాలకు మిర్చి ఎగుమతులు పెరుగుతున్న నేపథ్యంలో మిర్చి పంటకు సరైన ధర దక్కించేందుకు ఉన్న మార్గాలను అన్వేషించాలని సీఎం ఆదేశించారు. గుంటూరు మార్కెట్ యార్డులో మిర్చి నిల్వలకి సంబంధించిన వివరాలు కూడా తెలుసుకున్నారు. సమావేశానికి వ్యవసాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బుడితి రాజశేఖర్, వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు, మార్కెటింగ్ శాఖ అధికారులు పాల్గొన్నారు. లాభాల బాటలు నడిచిన ఫైబర్ నెట్ ని నిర్వీర్యం చేసేందుకు చంద్రబాబు కుట్రలు పన్నారని, ప్రైవేట్ కంపెనీలకు అప్పగించేందుకు రంగం సిద్దం చేశారని ఫైబర్ నెట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పూనూరు గౌతమ్ రెడ్డి మండిపడ్డారు. శనివారం తాడేపల్లిలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఫైబర్ నెట్ ని లాభాల బాటలోకి తెచ్చాం, అలాంటి సంస్థని నాశనం చేసేందుకు కుట్ర పన్నారు. 2014 నుంచి 19లో చంద్రబాబు ఫైబర్ నెట్ లో భారీగా అవినీతి చేశారు. అందుకే దానిపై మా హయాంలో విచారణ జరిపించాం. చంద్రబాబు అక్రమాలు, అవినీతిని సిఐడి నిరూపించిందని ఆయన గుర్తు చేశారు.
రాజకీయాలకు పేరుగాంచినటువంటి మనిషిగా, అవినీతికి అప్పుల ఊబిలో కూరుకుపోయేటువంటి పద్ధతిలో పరిపాలన సాగిస్తున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు, దీనికి అధికారం ఇచ్చింది ప్రజాసేవ చేయటానికా, ప్రజల యొక్క మాన ప్రాణాలని హరింపజేయడానిక ఇప్పటికే ఈ ప్రభుత్వంలో ఇప్పటికే వందలాది మందిని హత్య చేయటం అనేటువంటి జరిగింది, వేలాది మందిని క్షతగాత్రులు చేయటం అనేటువంటి జరిగింది. అయినప్పటికీ కూడా ఆ దాహానికి తీరక ఎవరైనా ఒక పోస్టులు పెడితే ఆ పోస్టులు పెట్టినటువంటి వాళ్ళ మీద అరెస్టులు చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. శ్రీకాకుళంలో ఒక పోస్టు పెడితే అది శ్రీకాకుళంలో ఒక కేసు, విజయవాడలో ఒక కేసు, అదేవిధంగా అనంతపురంలో ఒక కేసు. ఆ రకంగా ఒకే మనిషి పైన 10-15 రకాల కేసులు మీద కేసులు పెట్టి తీసుకెళ్లేటువంటి పద్ధతి మనం చూస్తా ఉన్నాం. ఇవాళ దీనికి సంబంధించినంత వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు పరిపాలనా విధానానికి సంబంధించి ఒక పక్క నుంచి అనేక రకాలైనటువంటి అవకతవకలు చేస్తున్నప్పటికీ కూడా, రెండోది ఏపీ ఫైబర్ కార్పొరేషన్ అనేటువంటిది ఉంది. గతంలో నేను చైర్మన్ గా చేయడం అనేటువంటి జరిగింది. ఇవాళ మరలా అదే కార్పొరేషన్ సంబంధించినంత వరకు కూడా చేసేటువంటి పద్ధతిలో 2019-24 వరకు చేసేటువంటి దానిలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మాట్లాడుతూ ఈ ప్రభుత్వంలో ఈ ఫైబర్ కార్పొరేషన్ తీసుకొచ్చింది మేమే మేమే అనేటువంటి దానిలో మేము దీన్ని ఏ రకంగానూ కూడా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాం అనేటువంటిది ప్రగల్భాలు పలికారు. కానీ ఇవాళ ఏమంటున్నారు, ఇదే ఫైబర్ కార్పొరేషన్ ని నిర్వీర్యం చేయటానికి, దాన్ని ఎత్తివేయడానికి ప్రైవేటు సంస్థలతో కుమ్మక్కైపోయి ఈ వ్యవస్థనే తీసివేయాలనేటువంటి చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు, ట్రిపుల్ ప్లే సిస్టమ్ ని భారతదేశంలో నెంబర్ 1 గా తీసుకొచ్చినటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దానికి మరింత ప్రోత్సాహం ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్ళేటువంటి జరిగింది. ఈ క్రమంలో ఇవాళ దీన్ని ఎందుకు తీసేస్తారు, దీన్ని ఎందుకు క్లోజ్ చేస్తారు, ఎందుకు క్లోజ్ చేయడానికి మీరు తీసుకునే నిర్ణయాలు ఏంటి అనేటువంటి దాంట్లో అర్థమవుతానుంది. పని చేయట్లేదు, సిగ్నల్ వర్క్ లేదు అన్ని కూడా చెప్తా. నేను చెప్తా, ఛాలెంజ్ చేసి చెప్పగలం, మా హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో, ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో మేము ముందుకు వెళ్ళటం అనేటువంటి జరిగింది. ఆ ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో చెబితే ఆశ్చర్యం, మేము తీసుకునే నిర్ణయాల్లో 190 రూపాయలకే డైరెక్ట్ గా నెట్ ఇవ్వటం అనేటువంటి జరిగింది. అదే పద్ధతిలో మేము తీసుకునే నిర్ణయాలు.
తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మౌలానా అబుల్ కలాం ఆజాద్ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆజాద్ ఆలోచనలు, సిద్ధాంతాలని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్తామని వైఎస్ఆర్సీపీ నేతలు తెలిపారు. భారత విద్యా వ్యవస్థను ఉన్నతంగా తీర్చిదిద్దిన మహనీయుడు ఆజాద్ అని ఈ సందర్భంగా కొనియాడారు. ఆజాద్ చిత్రపటానికి వైఎస్ఆర్సీపీ సీనియర్ నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో మాజీ మంత్రి పేర్ని నాని, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు టీచర్ సుధాకర్ బాబు, దూలం నాగేశ్వరరావు, వైఎస్ఆర్సీపీ నాయకులు షేక్ ఆసిఫ్, డాక్టర్ మహబూబు, షేక్ మనోహర్ రెడ్డి, దొడ్డా అంజిరెడ్డి, మస్తాన్ గౌసు, రవిచంద్ర, కొమ్మూరి కనకారావు, పురుషోత్తం పలువురు నాయకులు పాల్గొన్నారు.
భారతదేశ చరిత్రలోనే భారత ప్రజలందరి హృదయాల్లో కూడా ఓ సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి మహనీయుడు. భౌతికంగా ఈరోజు మన మధ్య లేకపోయినప్పుడు కూడా ఆయన ఆలోచనలు కానీ ఆయన విధానాలు కానీ మనందరి గుండెల్లో కూడా స్థిరంగా ఉన్నటువంటి పరిస్థితులు. అందుకే ఆ మహానుభావుడి వర్ధంతిని, అబుల్ కలాం ఆజాద్ గారి వర్ధంతిని ఇవాళ దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రజాస్వామ్యం కావాలా, సమాజంలో మార్పులు రావాలా, విద్యారంగంలో చైతన్యం రావాలని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున జరుపుకున్నటువంటి పరిస్థితులు కూడా ఇవాళ చూస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు, ఆదేశాల మేరకు ఈరోజు, ఎందుకంటే ఆ రోజు ఆయన ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు పరిపాలన చేసిన కాలంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు, తీసుకున్నటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా విద్యారంగంలో మనం, ఎందుకంటే దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో విద్యారంగంలో తీసుకున్నటువంటి సంస్కరణలు, ఇంగ్లీష్ విద్య నుంచి పోలుకుంటే ఇవాళ అనేకమైనటువంటి సంస్కరణలకి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు. వీటన్నిటి కూడా మనం ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే మూలం అబుల్ కలాం ఆజాద్ గారి ఆలోచనలు. ఎందుకంటే దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అని వందల సంవత్సరాలు బ్రిటిష్ పాలనలో మగ్గినటువంటి మనకి విద్యారంగంలో సమూలమైనటువంటి మార్పులు రావాలా, విద్యారంగంలో మనం
విజయవాడ సిపికి వచ్చిన సమాచారం మేరకు డీసీపీ, ఏసీపీ ఉత్తర్వుల ప్రకారం Machavaram station limit veterinary colony Centenary hospital service road లో ఓ YouTube ఛానల్ ముసుగులో స్పా సెంటర్ నిర్వహిస్తున్నారు. స్పా సెంటర్ సిబ్బందితో కలిసి రైడ్ చేయడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా మాచవరం సీఐ ప్రకాష్ మాట్లాడారు. ఓ YouTube ఛానల్ న్యూస్ బిల్డింగ్ నందు స్పా సెంటర్ నడుపుతున్నారని సమాచారం అందింది. 10 మంది మహిళలు, 13 మంది విటుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. నగరంలో ఎక్కడైనా స్పా సెంటర్లు నిర్వహిస్తే మాకు తెలియపరచాలని, ఎడల వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని చెప్పారు. ఎవరైనా ఫోన్ చేసి మీకు ఉద్యోగాలు ఇస్తామంటే నమ్మవద్దని అన్నారు.
నిన్ను విజయవాడ సిటీలో మాచవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో గౌరవనీయులైన సిపి గారికి రాబడిన సమాచారం మేరకు డీసీపీ మేడం, ఏసీపీ సార్ ఉత్తర్వుల ప్రకారం సర్వీస్ రోడ్లో సెంటినీ హాస్పిటల్కి 200 మీటర్స్ దూరంలో స్టూడియో ఎన్ పేరు మీద పై అంతస్తులో స్పా నడుస్తుందని తెలిసింది. ఆధ్వర్యంలో స్టూడియో 9 బిల్డింగ్ లో స్పా నడుస్తుందని సమాచారం ప్రకారం నేను మా స్టాఫ్తో రైడ్ చేయడం జరిగింది. అక్కడ హై ఎక్విప్మెంట్ ఉపయోగించి లోపలికి వెళ్ళకుండా సీసీ కెమెరాలు చూసి డోర్స్ అన్ని క్లోజ్ చేయడం జరిగింది. ఎవరైతే థంబ్ ఇంప్రెషన్ ఉందో వాళ్ళే లోపలికి వెళ్తారు. డోర్ ఎంతసేపు కొట్టినా తీయలేదు. విఆర్ఓ సమక్షంలో మేము డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేసినా ఓపెన్ అవ్వలేదు. వీళ్ళు సీసీ కెమెరాలు చూసి కొంతమంది లేడీస్ ఆ బిల్డింగ్ నుంచి పక్క బిల్డింగ్ లోకి ఒక ర్యాంప్ ద్వారా దూకారు. అవన్నీ వీడియో తీసి వాళ్ళు పట్టుకున్నాం. ఈ లోపల ఉన్న వీటిలో అందరూ ఆ డోర్ పగలగొట్టి బయటకు రావడానికి ప్రయత్నించారు. వాళ్ళ 10 మంది 11 మంది వీటిల్ని ఆ లోపలికి వెళ్తే మరొక లోపల 6 మెంబర్స్ లేడీస్ ఉన్నారు. మొత్తం 10 మంది లేడీస్ 11 మంది వీటిల్ని అదుపులో తీసుకుని విచారిస్తే ఈ శ్యామ్ అన్న అతను మేనేజరు ఇలా బార్కు తెలిసిన బార్కు అతను నాకు జీతం ఇచ్చి ఇక్కడ పెట్టమని చెప్పారు. అతని స్టేట్మెంట్ ప్రకారము అతను కేసు నమోదు చేయడం జరిగిందండి. ఈ అమ్మాయిలందరూ నార్త్ ఇండియన్స్ అండి. వీళ్ళు రకరకాల ప్రాబ్లమ్స్తో జాబులు అని చెప్పి ఇందులో వీళ్ళతో ఆ విధంగా చేస్తున్నారు. కాబట్టి అందరూ ఈ గూగుల్లో సెర్చ్ చేసి మసాజ్ సెంటర్ పేరుతో ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీ జరిగే దానికి వెళ్తే అనవసర కేసుల్లో ఇరుక్కుంటారు. కాబట్టి అందరూ అలర్ట్గా ఉండవలసిందిగా కోరుతున్నాం. ఈ ఇతని కోసం టీం తిరుగుతున్నారండి. ప్రజెంట్ ఉన్న శ్యామని కోర్టుకి.
భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలకి కోఆప్టెక్ చేనేత వస్త్రాలు చిహ్నమని ఆప్కో కోఆప్టెక్ షోరూంలలో ఇరు రాష్ట్రాల చేనేత వస్త్రాలను విక్రయించాలని నిర్ణయం తీసుకున్నట్లు తమిళనాడు హ్యాండ్లూమ్ టెక్స్టైల్ శాఖ మంత్రి ఆర్ గాంధీ తెలిపారు. విజయవాడ ఏలూరు రోడ్లో ఆధునీకరించిన కోఆప్టెక్ షోరూమ్ ని శుక్రవారం తమిళనాడు చేనేత జౌళి శాఖ మంత్రి ఆర్ గాంధీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
తేజ అన్నాయ్ బ్రదర్, మీరు ముందుకు వెళ్ళొద్దు ప్లీజ్. అన్నా మీరు పక్క రావాలి ప్లీజ్. అయ్ తేజ, ఇంకా అంత మంచి కథలు మాకు ఓకేనా?
ఫార్మాట్ అడుగుతుంది, ఫార్మాట్ మేడం మేడం మీరు తప్పుకోవాలి, మీరు అసలు ఎక్కడికి.
ఈ నెల 27న జరగనున్న గుంటూరు ఉమ్మడి కృష్ణా జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా మొదటి ప్రాధాన్యత ఓటు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ రాజాకి వేయాలని తునికిపాడు గ్రామానికి చెందిన ఎమ్మెల్సీ ఓటరు ఇటుకుల అర్జునరావు కోరారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు గంపలగూడెం మండల ఐటీడీపీ అధ్యక్షులు మల్లవరపు చైతన్య పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు ఇటుకల అర్జున్ రావు అండి. మాది ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం తునిపాడు గ్రామం అండి. మాది రేపు 27వ తారీఖు జరగబోయే ఉమ్మడి కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ లో మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు నిలబడడం జరిగిందండి. వారు రేపు జరిగే 27వ తారీఖు నా జరిగే ఎలక్షన్ లో మనందరం కూడా 1వ నెంబర్లో పోస్టల్ బ్యాలెట్ లో 1వ నెంబర్లో పేరు ఎదురుగా మనం 1వ నెంబర్ వేసి అత్యధిక మెజార్టీతో మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించాలని కోరుకుంటున్నామండి. అలాగే మనం చేసే పొరపాటు ఏంటంటే ఒకటో ఆ పోస్టల్ బ్యాలెట్ లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఎదురు కాలంలో 1వ నెంబర్ వేస్తేనే అది వాల్యూడ్ అయిద్ది. అలా కాకుండా మనం దాన్ని రోమన్ అంకె కానీ, లేదంటే 1 అని తెలుగులో రాయటం కానీ, లేదంటే దాన్ని మనం నెంబర్ వేసే దాని చుట్టూ 0 పెట్టడం కానీ అలా చేస్తే అది ఇన్వాలిడ్ అయిద్దండి. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోవాలండి. కంపల్సరీగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి పేరు ఉండదండి. పేరు ఎదురుగా పోస్టల్ బ్యాలెట్ లో దాని ఎదురుగా బాక్స్ ఉండదు, బాక్స్ లో 1వ నెంబర్ వేసి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని భారీ మెజార్టీతో గెలుపుతున్నామండి. అలాగే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మన మాజీ విద్యా సాంకేతిక మంత్రిగా చేసిన అనుభవం ఉందండి. చాలా విద్యావేత్త అండి, మంచి మనిషి అండి. మనం భారీ ఎత్తులో గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం.
ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి గుమ్మా శ్రీనివాస్ యాదవ్ ను అఖండ మెజారిటీతో గెలిపించాలని కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మురారి నగేష్ విజ్ఞప్తి చేశారు. గుడివాడ బంటుమిల్లి రోడ్లోని బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విద్యావంతుడు బీసీ నాయకుడు గుమ్మా శ్రీనివాస్ తో కలిసి నగేష్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కృష్ణా జిల్లా బీసీ సంఘం ప్రధాన కార్యదర్శి కూచిపూడి వాసుదేవరావు, జిల్లా మహిళా అధ్యక్షురాలు కుంభం నాగమణి మరియు పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు.
Okay, congratulation sir. Vijay Bhava, Digvijay Bhava.
అందరికీ నమస్కారం. మన ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా ఎమ్మెల్సీ అభ్యర్థిగా గుమ్మం శ్రీనివాస యాదవ్ గారు పోటీ చేసి ఉన్నారు. ఆయనకి మన పట్టుభద్రులందరూ కలిసి ఆయన అఖండ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాం. మన గుడివాడ నుంచి అత్యధికంగా డిగ్రీ చదివిన కుర్రోళ్ళు చాలామంది నిరుద్యోగులుగా ఉన్నారు. వారి సమస్యలు పరిష్కరించాలంటే మన గుమ్మం శ్రీనివాస యాదవ్.
నమస్కారం అండి. రాజకీయ చైతన్యవంతమైన కృష్ణా గుంటూరు ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల మేధావులకు నమస్కారం. 3 ప్రశ్నలకు సమాధానం కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం తరఫున 3 ప్రశ్నలు బీసీ మేధావులను అడుగుతున్నాను. దీనికి ఆలోచించి మీరు ఓటేయండి. ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలకి ఒక సీటు ఎమ్మెల్సీ, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు ఒక సీటు, విజయనగరం శ్రీకాకుళం జిల్లాలకు ఒక ఎమ్మెల్సీ సీటు, మొత్తం 3 ఎమ్మెల్సీ సీట్లకు ఇప్పుడు ఈ నెల ఫిబ్రవరి 27 ఎలక్షన్ జరుగుతుంది. 60% బీసీ సామాజిక వర్గాలు ఉన్న వాళ్ళలో ఏ ఒక్క అభ్యర్థి 3 నియోజకవర్గాల్లో ఒక అభ్యర్థి మీకు దొరకలేదా అని ఈ కూటమి వారిని ముగ్గురు ఓసీ అభ్యర్థులను పెట్టారు కాబట్టి కూటమి వారిని ప్రశ్నించినాం. ఆ బీసీ ఓట్లతోనే మీరు అధికారం సాధించారు. కానీ ఈ రోజు అధికారం వచ్చిన తర్వాత బీసీలను మర్చిపోతున్నారు. ఒకటి పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2, కృష్ణా జిల్లా బీసీ సామాజిక వర్గం నుండి గతంలో బచ్చుల అర్జునుడు గారు ఎమ్మెల్సీగా ఉండేవారు.
అందరికీ నమస్కారం. నా పేరు గుమ్మా శ్రీనివాస్ యాదవ్, హైకోర్టు న్యాయవాది.
ఉద్యోగ సంఘాలు, టీచర్ సంఘాలు, న్యాయవాదులు, నిరుద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు బలపరిచినటువంటి స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థిగా కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం నుండి ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాను. అయితే ఈ పోటీకి ప్రధానమైన కారణం నిరుద్యోగ సమస్య మరియు ఉద్యోగ సమస్య. ఈ రెండిటిలో ఒక ప్రాధాన్యత క్రమంలో పరిగణలో తీసుకొని నేను 11 అంశాల మేనిఫెస్టోతో పోటీకి సిద్ధమయ్యాను. ఈ నెల 27వ తేదీన ఎమ్మెల్సీ పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికలు జరుగుతున్నాయి. కాబట్టి పట్టభద్రులందరూ కూడా నా యొక్క మేనిఫెస్టోను పరిగణలో తీసుకొని మీరందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు సీరియల్ నెంబర్ 10లో ఉన్నటువంటి నా పేరు గుమ్మా శ్రీనివాస్ యాదవ్ పేరు ఎదురుగా ఉన్న బాక్సులో 1 వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నేను అందరినీ కూడా విన్నవించుకుంటున్నాను. మరీ ముఖ్యంగా నిరుద్యోగ సమస్య, దాంతోపాటుగా రాష్ట్ర ప్రభుత్వాలు అనేక విధాలైన
చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్, ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ల ఆదేశాల మేరకు చింతలపూడి నగర పంచాయతీ ప్రధాన కార్యదర్శి బోడా నాగభూషణం ఆధ్వర్యంలో చింతలపూడిలోని హైస్కూల్, ప్రైవేటు డిగ్రీ కాలేజీలో ప్రభుత్వ మరియు ప్రైవేట్ జూనియర్ కాలేజీలలో ఉన్న పట్టభద్రుల్ని కలిసి ఉమ్మడి కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంకి ప్రథమ ప్రాధాన్యత ఓటు వేయాలని కోరారు. కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంకి ఉపాధ్యాయులు మద్దతుగా నిలవాలని, మంచి వ్యక్తిని శాసన మండలిలోకి పంపితే ప్రజలకు మేలు జరుగుతుందని టీడీపీ నగర పంచాయతీ ప్రధాన కార్యదర్శి బోడా నాగభూషణం పేర్కొన్నారు.
పుట్ట మహేష్ యాదవ్ గారి ఆదేశానుసారం చింతలపూడి మండలంలో చింతలపూడి టౌన్లో ఉన్నటువంటి బాయ్స్ హై స్కూల్కి ఉమ్మడి కూటమి నాయకులు ఈ నెల 27వ తారీఖున జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉమ్మడి కూటమి తరఫున పేరాబత్తుల రాజశేఖరం గారు పోటీ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ స్కూల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా, గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మాకు 27న జరగబోయే పోలింగ్ రోజు మొదటి ప్రాధాన్యత ఓటును పేరాబత్తుల రాజశేఖరం గారికి వేయాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీరు వ్యత్యాసం చూస్తే గత ప్రభుత్వంలో యాప్స్ వల్ల అనేక ఇబ్బందులు పడ్డారు ఉపాధ్యాయులందరూ కూడా. ఫోన్ హ్యాంగ్ అవడం కానీ, బాత్రూమ్స్ ఫొటోస్ తీయడం కానీ అవన్నీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆ యాప్స్ అన్ని రద్దు చేసి ఒకే యాప్ కింద తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ అది ప్రాసెస్లో ఉంది ఇప్పుడు. అదేవిధంగా ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ ఏదైతే ఉన్నాయో గతంలో ఇన్ఫ్లుయెన్స్ ఉంది మినిస్టర్స్ ద్వారాగా, ఎమ్మెల్యే వాళ్ళ ద్వారాగా ట్రాన్స్ఫర్స్ కూడా పెట్టుకోవడం జరిగేది. ఇప్పుడు ఇంట్లో కూర్చొని ఆ కౌన్సిలింగ్ ఏదైతే ఉందో ఫోన్లోనే ఆన్లైన్ ద్వారా చేసుకునేది కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ పేరాబత్తుల రాజశేఖరం గారు కూడా చాలా సౌమ్యుడు, మేము దగ్గర నుంచి చాలాసార్లు చూసాం. ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏదైనా సరే పోరాడి ఏమైతే సమస్యలు ఉన్నాయో అది నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళి సమస్యలను, ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మొదటి ప్రాధాన్యత ఓటు పేరాబత్తుల రాజశేఖరం గారికి వేయాలని, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఉమ్మడి కూటమి తరఫున ఇంకెవరైనా వచ్చినా వారికి మీ సహాయ సహకారాలు అందించాలని 26వ తారీఖుకి ఇంకా కొంత అతి తక్కువ సమయం ఉంది కాబట్టి ఇంకా అందరూ ఉమ్మడి కూటమి తరఫున వస్తూ ఉంటారు కాబట్టి వారికి కూడా మీ విలువైన సమయం ఇవ్వాలని కోరుతా ఉన్న. ఈ అవకాశం ఇచ్చిన ప్రధాన ఉపాధ్యాయులు, సహోపాధ్యాయులు అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. మిర్చి ధర పత్రంపై సీఎం చంద్రబాబు సమీక్ష. ఎగుమతులు పెంచి రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని ప్రకటన. జిల్లాలో విస్తృతంగా మౌలానా అబుల్ కలాం ఆజాద్ వర్ధంతి కార్యక్రమాలు. నివాళులర్పించిన ప్రముఖులు. అబుల్ కలాం ఆసియా సాధనకి కృషి చేయాలని పిలుపు. ఫైబర్ నెట్ ని నిర్వీర్యం చేస్తున్న కూటమి ప్రభుత్వం ప్రైవేట్ కంపెనీలకు అప్పజెప్పేందుకు కుట్రలు జరుగుతున్నాయి. గౌతమ్ రెడ్డి వ్యాఖ్యలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.